హాయ్ అండి, welcome to Uma Kaburlu. చూడండి ఈ రెసిపీని, ఇది పన్నీర్ టిక్కా అంటారు. ఇదేంటంటే పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి చేసి స్నాక్స్లా ఇస్తే చక్కగా తినేస్తారండి, చాలా బాగుంటుంది అన్నమాట. దీనికోసం నేను ముందుగా పన్నీర్ని అయితే నేను ఇంట్లోనే తయారు చేసుకుంటాను. 1 లీటర్ పాలుని ఇలాగా గిన్నెలో వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని హైలోనే పెట్టుకోవాలండి. హైలో పెట్టుకొని అది ఇలాగా ఒక పొంగు పైకి వచ్చేసరికి మనం ఒక నిమ్మరసం పిండేయాలి. ఒక నిమ్మకాయ అంతా ఆ రసం తీసేసి పిండేయాలండి. అప్పుడు అవి చక్కగా పాలన్నీ విరిగిపోతాయి అన్నమాట. ఇదేంటంటే మావి ఆవు పాలండి. చాలామంది ఆవు పాలతో పన్నీర్ సరిగ్గా రాదు అంటుంటారు కదా, అలా కాదండి. నేను ఎప్పుడు ఆవు పాలతోనే చేస్తాను, చక్కగా వస్తుందండి పన్నీరు. ఇగోండి చూడండి, ఒక నిమ్మరసం పిండేసానా చూడండి, చక్కగా పాలన్నీ ఇలా విరిగిపోయాయి. ఇదంతా మన వడకట్టని ఉంటుంది కదండి, అందులో వడకట్టేసుకోవాలన్నమాట. ఇగో చూడండి ఎంత చక్కగా వచ్చిందో మనకి. ఇగోండి ఇలాగా మొత్తం ఈ మిశ్రమం అంతా నేను లీటర్ పాలే చేశాను కదా, అందుకని చిన్న వడకట్టంలోనే పెట్టేశానండి. ఇదేంటంటే మనం నిమ్మరసం పిండుతాం కదండి, ఆ ఫ్లేవర్ అంతా పోవడం కోసమని ఒక 2-3 గ్లాసులతో ఈ ముద్దను అటు ఇటు తిప్పుతూ మొత్తం అదంతా కడిగేసుకోవాలండి. మనం క్లీన్ చేసేసినట్టుగా చేసేసుకోవాలి. నిమ్మ పిక్కలు ఏమైనా పడితే తీసేసుకోవాలి. నెక్స్ట్ చేత్తో ఒకసారి ఇలా అదిమితే దాంట్లో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అంతా వచ్చేస్తుంది అన్నమాట. తర్వాత ఇగోండి ఒక క్లాత్ పరుచుకొని దాని మీద ఈ ముద్దంతా పెట్టేసుకొని ఆ ముద్దనంతా ఈ క్లాత్తో చుట్టేసేసుకోవాలండి. నేను ఎప్పుడు పన్నీర్ చేసినా ఈ క్లాత్ అట్టే పెట్టేసుకుంటాను అనమాట, పన్నీర్ కోసమే ఉంచేస్తాను ఈ క్లాత్ని. ఇగో చూడండి, దీన్ని ఇలాగా ఆ ముద్ద చుట్టూ ఇలాగా చుట్టేసుకోవాలి. చుట్టేసుకుంటే దాని మీద మళ్ళీ బరువు పెట్టాలండి. ఇగో నేను ప్లేట్ తిరిగేస్తున్నాను, ఎందుకంటే వాటర్ అది కారితే కిందకి వెళ్ళిపోతుంది కదా అని. దాని మీద ఈ మనం చూడండి అల్లం దంచుకునే రాయి ఉంటుంది కదండి, అది పెట్టేస్తున్నాను, కొంచెమే కదా అని. ఒక అరగంట అలా ఉంచితే చాలండి, మొత్తం అందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అంతా వెళ్ళిపోతుంది. అప్పుడు చక్కగా మనకి పన్నీర్ రెడీ అయిపోతుందండి. ఇగో చూడండి, చక్కగా మనకి పన్నీర్ రెడీ అయిపోయింది కదా. దీన్ని ముక్కలుగా కోసుకోవాలన్నమాట. ఏంటంటే మరి పన్నీర్ టిక్కాకి మరీ చిన్నగా ఉండకూడదు, మరీ పెద్దగా ఉండకూడదండి, మీడియం సైజులో మనం కోసుకోవాలి. ఇంకో చూడండి, నేనైతే ఈ సైజులో కట్ చేస్తున్నాను అనమాట. చక్కగా వస్తుందండి పన్నీర్, మనం ఇంట్లో తయారు చేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. చూడండి ఎంత స్పాంజీగా వచ్చిందో, చక్కగా ఉంటుంది అన్నమాట. ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి, ఎందుకంటే బయటవి కొంచెం కల్తీలు అవుతున్నాయి అలా అంటారు కదండి. సో మనమే ఇంట్లో తయారు చేసుకుంటే పిల్లలకి ఇంకా మంచిది కదా ఆరోగ్యానికి, అందుకని ఇలాగ ఇంట్లో తయారు చేసుకోవాలి. ఇప్పుడు రెసిపీలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇగోండి నేనైతే ఇలాగ తయారు చేసుకున్న పన్నీర్ ముక్కలు ఒక కప్పుడు తీసుకున్నానండి. ఇగోండి ఇలా తీసుకున్న తర్వాత దానికి సరిపడా సాల్టు, కారము, కొంచెం ఫ్రై చేయడానికి ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా పౌడర్ అండి, ఇంకా పెరుగు, ఇవి కావాలి. ఇంకా మనకి ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా కొంచెం పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకోవాలండి, అదొకటి. ఒక క్యాప్సికమ్ని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి, ఇది ఒకటి కావాలి. ఇంకా అల్లం కూడా చిన్న తురుము తురుముకోవాలండి, చిన్నగా కట్ చేసేసుకోవాలన్నమాట తురుములాగా. నెక్స్ట్ వెల్లుల్లిపాయలు కూడా అంతేనండి, చిన్నగా ఇలా తురుములా కట్ చేసేసుకోవాలి. కొత్తిమీరని కూడా అలానే చిన్నగా తురుముకోవాలి. ఇవండి కావాలి.
ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్టు, కారము మనకి రుచికి సరిపడా వేసుకోవాలండి. నెక్స్ట్ గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలండి. అప్పుడు ఈ మిశ్రమం అంతా ముక్కలకు బాగా పడుతుందన్నమాట. ఇంకా పెరుగు కూడా వేసేసి ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇవన్నీ ఆయిల్, పెరుగు అన్నీ మిక్స్ అయినట్టు. తర్వాత అవన్నిట్లోని ఈ ముక్కలు వేసేసుకోవాలి. మనం కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలు వేసేసుకొని ఆ మిశ్రమం అంతా ఈ ముక్కలకి పట్టించేసుకోవాలండి. బాగా కలిపేసుకోవాలి. ఇంకో చూడండి, ఇలా బాగా కలిసిపోయింది కదా. దీన్ని ఒక్క 10 నిమిషాలు పక్కన పెడితే చక్కగా పన్నీర్ అన్నీ పీల్చుకుంటాయండి. నెక్స్ట్ ఒక బాణలు పెట్టుకొని స్టవ్ మీద దాంట్లో ముందుగా అల్లం తురుముకున్నాం కదండి, అది వెల్లుల్లిపాయలు వేసి కొంచెం సేపు వేపుకోవాలండి. ఒక్క 2 నిమిషాలు వేగిన తర్వాత అప్పుడు మనం నానబెట్టుకున్న పన్నీర్ ముక్కలు వేసేసుకోవాలండి. వేసేసుకొని ఒక్క 2 నిమిషాలు మళ్ళీ వేపుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే ఉల్లిపాయలు, క్యాప్సికమ్ ముక్కలు వేసేయాలండి. వేసేసి బాగా కలిపేసి ఒక్క 2 నిమిషాలు మూత పెట్టి ఈ కొత్తిమీర వేసేసుకొని మళ్ళీ ఒక్క 2 నిమిషాలు మూత పెట్టి కలిపేసుకోవాలండి. ఇలాగా ఒక్క 5 నిమిషాల్లోనే ఇది రెడీ అయిపోతుందండి ఈ రెసిపీ అయితే. ఇలా క్రంచీ క్రంచీగా ఉంటేనే బాగుంటుంది అన్నమాట. ఆ క్యాప్సికమ్ కానీ ఆనియన్స్ కానీ క్రంచీగా ఉండాలండి, మరీ మెత్తగా అయిపోకూడదు. అప్పుడు చాలా బాగుంటుందండి. ఇగోండి, మన పన్నీర్ టిక్కా అయితే రెడీ అయిపోయింది. Thank you for watching.